Hello friends, welcome to Devanshika stories వాళ్ళు. ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించి దరిచేరుమా చెలీ స్టోరీలోని 98వ భాగం. నేహ పళ్ళు నూరుతూ ఇద్దరి వైపు చూస్తూ, హే, నా మొగుణ్ణి వదిలే, నన్ను పెళ్లి చేసుకున్నాక కూడా వాడిని వదలవా అని అందరూ చూస్తున్నారని మొహంలో నవ్వుతూ మేనేజ్ చేస్తూ కళ్ళల్లో కోపంతో కిరణ్ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ని కిరణ్ నుంచి దూరం జరిపి, నీకెంత ధైర్యం ఉంటే ఇక్కడికి వస్తావు, పైగా కావాలని నన్ను రెచ్చగొట్టడానికి నా మొగుడితో నన్ను పెళ్లి చేసుకుని కూడా మనిద్దరం ఎంజాయ్ చేద్దామని పిచ్చి పిచ్చిగా వాగుతావు. నీకు తెలుసు, ఒకసారి నాది అనుకుంటే ఇక దానిని పట్టి పీడించైనా సరే నా సొంతం చేసుకుంటానని. అటువంటిది నా మొగుడి మీద నీ కన్ను పడనిస్తానా? కాబట్టి ఇంకొకసారి నా మొగుడి చుట్టుపక్కల కనిపించావంటే కింద నుంచి పైదాకా కారం పెడతాను, నోరు మూసుకుని ఇక్కడి నుంచి పోవే అని చిన్నగా ఆయన సీరియస్గా అంటుంది. కిరణ్కి ఫస్ట్ టైం నేహాలో మాస్ యాంగిల్ చూస్తూ ఉంటే ఆశ్చర్యంగా అనిపించి కళ్ళు పెద్దవి చేసి నేహా వైపు చూస్తూ ఉంటే కిరణ్ ఎక్స్ లవర్ కోపంగా, హలో, నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్, అయినా వీడు నా లవర్, అలాగే మేము ఇప్పటికీ కూడా కాంటాక్ట్లోనే ఉన్నాము, రీసెంట్గానే బెడ్ కూడా షేర్ చేసుకున్నాము, నేను చెప్పిందంతా నిజం, కావాలంటే నీ మొగుణ్ణి అడుగు, నిన్ను తప్పని పరిస్థితుల్లో పెళ్లి చేసుకోవాల్సి వచ్చిందే తప్ప చెప్పి బాధపడిన తర్వాత నిన్ను పెళ్లి చేసుకున్నాక ఎవరికీ తెలియకుండా మనిద్దరం హ్యాపీగా ఎంజాయ్ చేద్దామని చెప్పాడు. పైగా నీకు మా గురించి మొత్తం తెలుసు కాబట్టి మాకు అడ్డు ఉండదనుకుని ఇదంతా ప్లాన్ చేసుకున్నాము అని నేహాతో చెప్పి, అంతే కదా బేబీ అని కిరణ్ వైపు కైపుగా చూస్తూ అంటుంది. కిరణ్ తన ఎక్స్ లవర్ చెప్పే అబద్ధాలకి కోపం బీపీ మీటర్ పేలిపోయేలా వస్తూ ఉంటే కళ్ళు ఎర్రగా మారిపోయి తన ఎక్స్ లవర్ని భస్మం చేసే చూపులతో చూస్తూ ఉంటాడు. కానీ అక్కడ ఏదైనా చేస్తే అందరూ తమ గురించి హాట్ టాపిక్గా చెప్పుకుంటారని కష్టంగా కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ ఉంటాడు. నేహ రౌద్రంగా కిరణ్ వైపు చూస్తూ, నిజమా కిరణ్, కావాలని నీ ఎక్స్ లవర్ని పిలిపించుకున్నావా? ముందు ఇంటికి పద, రూమ్లోకి వెళ్ళాక నీ సంగతి చెప్తాను అని కిరణ్కి మాత్రమే వినిపించేలా చెప్పి, దీని గురించి మనం తీరిగ్గా చర్చా వేదిక పెట్టుకుని అన్ని విషయాలు మాటలతో కుదరకపోతే చేతులతో సాల్వ్ చేసుకుందాం. కానీ ముందు అన్నీ మూసుకుని పోవే, అక్కడ మా కోసం అందరూ వెయిట్ చేస్తున్నారు. ఏదో నీ ఫంక్షన్ అన్నట్టు నువ్వు ఒక్కదానివే మమ్మల్ని విష్ చేయటానికి వచ్చినట్టు పావు గంట నుంచి పెద్ద స్పెషల్ గెస్ట్లా ఇక్కడే నిలబడ్డావు. ఇంకొక నిమిషం నువ్వు నా ముందుంటే ఇది ఫంక్షన్ హాల్ అని మర్చిపోయి నా చేయి లేస్తుంది, పోవే ముందు అని బేస్ వాయిస్లో కిరణ్ ఎక్స్ లవర్ని భయపెట్టి స్టేజ్ మీద నుంచే కాకుండా ఫంక్షన్ హాల్ నుంచి కూడా పంపించేస్తుంది. కిరణ్ నేహా రియాక్షన్కి మనసులో ఇదేంటి ఇంత వైలెంట్ అవుతుంది, నాకు కానీ బ్యాండ్ మోగదు కదా అనుకుంటూ తన ఎక్స్ లవర్ వైపు ఉరిమి చూసి తను వెళ్ళిపోగానే రిలాక్స్ అవుతాడు. దూరం నుంచి అదంతా చూస్తున్న ఆర్యన్ మనసులో కరెక్ట్గా కొట్టాను కిరణ్, ఇప్పుడు నేహా నుంచి ఎలా తప్పించుకుంటాడో చూస్తాను అనుకుంటూ ఉండగానే కిరణ్ అనుకోకుండా ఆర్యన్ వైపు చూడగానే ఆర్యన్ సైడ్ స్మైల్ ఇస్తూ కన్ను కొట్టి ఎంజాయ్ అన్నట్టు సైగ చేసి ఆరోహి దగ్గరికి వెళ్ళిపోతాడు. కిరణ్ ఆర్యన్ రియాక్షన్కి షాక్ అయ్యి కళ్ళు తేలేసి చూస్తూ ఉంటాడు. కిరణ్ మనసులో ఆర్యన్ ఇంకా రివెంజ్ తీర్చుకోవటం ఆపలేదా, దీన్ని నా మెడకి చుట్టి కూడా ఇంకా నా మీద కోపంగా ఉన్నాడా, అసలు నా జీవితంతో ఏం చెయ్యాలనుకుంటున్నాడు అనుకుంటూ నేహా వైపు చూడగానే నేహా ఇంకా కోపంగా చూడటం చూసి, చూడు దాన్ని నేను పిలవలేదు, అనవసరంగా పిచ్చి పిచ్చి ఆలోచనలు చేసి బుర్ర పాడు చేసుకోకు, ఈ విషయం నీతో చెప్పాల్సిన అవసరం లేదు, కానీ అందరూ మన వైపే చూస్తున్నారు, ఫేస్ నార్మల్గా మార్చు అని నార్మల్గా అంటాడు. కిరణ్ అలా తనకేం పట్టనట్టు మాట్లాడుతూ ఉంటే నేహాకి మండి ఏం ఆలోచన చెయ్యాలో రూమ్లోకి వెళ్ళాక చెప్తాను, ప్రస్తుతానికి సైలెంట్గానే రిసెప్షన్లో ఎలా ఉండాలో అలానే ఉంటాను అని మొహం తిప్పేసుకొని వచ్చిన వాళ్ళని నవ్వుతూ రిసీవ్ చేసుకుంటుంది. అబ్బా, ఇది నేను చెప్పేది నమ్మేటట్టు లేదు. ఇప్పుడు ఇంటికి వెళ్ళాక మళ్ళీ ఏం చేస్తుందో ఏమో. అసలే నిన్న అంత పెద్ద వార్నింగ్ కూడా ఇచ్చింది.
అనుకుంటూ విసుగ్గా ఉంటాడు. అలా ఫంక్షన్ అయిపోయాక అందరూ కలిసి డిన్నర్ చేసేశాక కిరణ్ ఆర్యన్ని పక్కన తీసుకువెళ్ళి, ఏమైంది ఆర్యన్, నువ్వు నా ఎక్స్ని స్టేట్స్ పంపించానని చెప్పావు కదా, మరి ఇప్పుడు కరెక్ట్గా మా రిసెప్షన్కి అది ఎవరం పిలవకుండా ఎలా వచ్చింది చెప్పు ప్లీజ్, నువ్వే ఏదో చేసినట్టున్నావు అని బ్రతిమలాడాడు. నేనే నీ ఎక్స్ లవర్ని పిలిపించాను, పెళ్ళయ్యాక పెళ్ళాం లవర్ మధ్య ఎక్స్పీరియన్స్ బాగా ఉంటుందని మంచి టాక్ ఉంది కదా, అది రియల్ లైఫ్లో ఎలా ఉంటుందో నీ ద్వారా తెలుసుకోవాలని పిలిపించాను అని అంటాడు. నీ శాడిజం తగలయ్యా, నీకు నేనే దొరికానా ప్రతిదానికి? అసలే ఆ నేహ నా మీద ఎగురుతుంది, నిన్నటి నుంచి దాని బిహేవియర్ పూర్తిగా మారిపోయింది, ఎప్పుడు ఎలా ఉంటుందో కూడా తెలియట్లేదు. అది అర్థం కాక నేను చస్తుంటే ఇప్పుడు మధ్యలో దీన్నొక దాన్ని తీసుకువచ్చి నా నెత్తి మీద పెట్టావు. నువ్వు హీరోవే, కానీ ఎక్కువగా విలన్కి ఉండే లక్షణాలే ఉన్నాయి. నీకు నా మీద ఇంకా కోపం తగ్గలేదనుకుంటా. నీకు నచ్చినట్టు ఆ నేహాని తీసుకువచ్చి నా జీవితంలో పెట్టావు కదా, అయినా కూడా ఇంకా నా మీద కోపం, అయినా కూడా ఇంకా నా మీద ఎందుకు కోపం? ఇక ఈ టెన్షన్స్ అన్నీ నేను తట్టుకోలేకపోతున్నాను, నన్ను కొంచెం కనికరించవా అని దీనంగా అడుగుతాడు. నేనేం చేయను కిరణ్, పాపం నీ లవర్ నీ గురించి చాలా బెంగ పెట్టుకుంది, నన్ను నీ దగ్గరికి తీసుకువెళ్ళమని ఒకటే బ్రతిమలాడింది పాపం. అసలే నాది జాలిగుండె కదా, అందుకే వెంటనే నీ దగ్గరికి తీసుకువచ్చేశాను. ఇక మీ ముగ్గురి మధ్య ఇష్యూస్ సాల్వ్ చేసుకోవటం చేసుకోకపోవటం మీ ఇష్టం అని చేతులెత్తేసి నవ్వుకుంటూ వెళ్ళిపోతాడు. కిరణ్ పళ్ళు నూరుకుంటూ, వీళ్ళిద్దరి మధ్య నన్ను బలిబకరాని చేసి హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నావా ఆర్యన్ అని అనుకుంటూ ఉండగానే నేహ కిరణ్ దగ్గరికి వచ్చి, ఇంటికి వెళ్దామా, ఇప్పటికే లేట్ అయ్యింది అని సీరియస్గా అంటుంది. ఇప్పుడు అందరి ముందు మాట్లాడితే కొడుతుందేమోనన్న భయంతో కిరణ్ సైలెంట్గా నేహాని తీసుకొని ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళగానే నేహ డైరెక్ట్గా రూమ్లోకి వెళ్ళి కిరణ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటే కిరణ్ కింద సోఫాలో కూర్చొని, ఇప్పుడు రూమ్లోకి వెళ్తే ఇది ఏం చేస్తుందో ఏమో, ఈ ఆర్యన్ నా ప్రాణాలు తీయటానికి ఫిక్స్ అయినట్టున్నాడు, అందుకే ఇలాంటి పనులన్నీ చేస్తున్నాడు అని అసహనంగా అనుకుంటూ ఉంటాడు.
నేహ 5 నిమిషాలు చూసిన కిరణ్ రాకపోయేసరికి బయటికి వచ్చి కింద సోఫాలో కూర్చొని ఆలోచిస్తూ ఉన్న కిరణ్ని చూసి, కిరణ్ రూమ్లోకి రా అని గట్టిగా అరుస్తుంది. అప్పుడే వాటర్ కోసమని బయటికి వచ్చిన కిరణ్ అమ్మగారు తాపీగా సోఫాలో కూర్చొని ఉన్న కిరణ్ని చూసి కిరణ్ని కోపంగా చూస్తూ, కిరణ్ నీ పెళ్ళాం పిలుస్తుంది కదా, వెళ్ళు లోపలికి. అయినా ఈ టైంలో ఇక్కడ ఏం చేస్తున్నావు? కనీసం డ్రెస్ కూడా చేంజ్ చేసుకోలేదు, ఇంకా చిన్నపిల్లాడివి అనుకుంటున్నావా? నీకు పెళ్లి కూడా అయ్యింది, నీ పెళ్ళాం గురించి కూడా కొంచెం ఆలోచించు అని సీరియస్గా చెప్పి కిరణ్ని పంపిస్తుంది. కిరణ్ తన రూంలోకి వెళ్తూ, అందరూ నా మీద పడి ఏడ్చేవాళ్ళే, ఏ జన్మలో ఏ పాపం చేశానో కానీ ఇప్పుడు మాత్రం మీ ఆడాళ్ళందరూ మధ్యలో చస్తున్నాను అనుకుంటూ రూంలోకి వెళ్ళగానే నేహ కోపంగా కిరణ్ వైపు చూస్తూ, ఎందుకు దానిని పిలిచావు కిరణ్, అది కూడా మన రిసెప్షన్కి అని కోపంగా అడుగుతుంది. కిరణ్ కంగారుగా, దానిని నేను పిలవలేదు నేహ, అయినా నీకు తెలుసు కదా అదంటే నాకు అసహ్యమని, తెలిసి తెలిసి అలాంటి దాన్ని ఎందుకు పిలుస్తాను అని అంటాడు. అసహ్యం అనుకునే రీసెంట్గానే దానితో బెడ్ షేర్ చేసుకున్నావా? నాకు నీ గురించి మొత్తం తెలుసు కిరణ్, నేను చేసిన తప్పులకి పైగా మన మధ్య జరిగిన దానికి నువ్వే నాకు కరెక్ట్ అనుకుని సైలెంట్గా నువ్వు మారటానికి వెయిట్ చేస్తున్నాను. అటువంటిది ఇప్పుడు నువ్వు నన్ను మోసం చెయ్యాలని చూస్తున్నావా? అలాంటిదేమైనా ఉంటే ఇప్పుడే నీ మైండ్లో నుంచి తీసేయి, లేదంటే నీకు నా గురించి పూర్తిగా తెలియదు అని సీరియస్గా అంటుంది. కిరణ్కి నేహ అలా తన క్యారెక్టర్ని తక్కువ చేసి మాట్లాడుతుండేసరికి కోపం వచ్చి, క్యారెక్టర్ గురించి నువ్వు మాట్లాడకు నేహ, నువ్వేదో పెద్ద పత్తిత్తు అన్నట్టు నాకు లెక్చర్ ఇస్తున్నావు. నువ్వు కూడా ఆర్యన్ కోసం వెంపర్లాడిన దానివే, ఏదో నీకు నాకు మధ్య ఫిజికల్ ఇంటిమేషన్ అయ్యింది అని నన్ను పెళ్లి చేసుకున్నావు. లేకపోతే ఇప్పటికైనా నువ్వు ఆర్యన్ కోసం ట్రై చేస్తూ ఉండేదానివి. నువ్వు నేను ఇద్దరం ఒకే జాతికి చెందిన వాళ్ళమే. ఇంకొకసారి నా వైపు వేలెత్తి చూపించావంటే నీకు నాకు మధ్య ఉన్న ఈ కాస్త బంధం కూడా తెగిపోయి ఈ ఇంటి బయట ఉంటావు అని సీరియస్గా చెప్పి డ్రెస్ చేంజ్ చేసుకోవటానికి వెళ్ళిపోతాడు.
నేహ ఏడుస్తూ బెడ్ మీద కూర్చొని, నా క్యారెక్టర్ గురించే ఎంత తక్కువగా అనుకున్నావు కిరణ్, నా గురించి నీ మనసులో ఇలా అనుకుంటున్నావని ఎప్పుడూ అనుకోలేదు. నిజమే, నేను ఆర్యన్ కోసం ట్రై చేశాను, అలాగని ఎప్పుడు తప్పుడు దారిలో తనని సొంతం చేసుకోవాలని ఆలోచించలేదు. అలాంటిది నా గురించి అలా ఎలా అనుకున్నావు అని అనుకుంటుంది. కిరణ్ డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చి నేహాతో మాట్లాడకుండా సీరియస్గా ఒక సైడ్ పడుకొని నిద్రపోతాడు. నేహాకి కూడా ఇక కిరణ్తో మాట్లాడ బుద్ధి కాక తను కూడా డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చి కిరణ్ పక్కన పడుకుని కిరణ్ అన్న మాటల గురించి ఆలోచిస్తూ ఎప్పటికో నిద్రపోతుంది. ఇంటికి వెళ్ళిన ఆర్యన్ మనసులో ఆ అమ్మాయిని తీసుకువచ్చింది మీ ఇద్దరి మధ్య బాండింగ్ పెరగటానికి, దానివల్ల నేహ మనసులో ఏముందో ఈజీగా అర్థమైపోతుంది, మీ ఇద్దరి మధ్య బంధం కూడా బలపడుతుంది, ఆ నమ్మకం నాకుంది అని అనుకుంటాడు. Thank you for listening and please like, share, comment and subscribe.